Friend, welcome back to my channel. 1016వ episode ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. మరుసటి రోజు ఉదయం ద్వారకామాయి వద్ద బాయిజమ్మ ఆ వ్యక్తికి అలా రోటీలని వడ్డిస్తూ ఉండగా వెంటనే అతను, ఇక చాలు బాయిజమ్మ, నాకు ఇప్పటికే బాగా పొట్ట నిండిపోయింది, మీరు నాకు ఇప్పటికే చాలా ఎక్కువగా వడ్డించారు, మీరు అందరూ సాయి యొక్క పుట్టుక గురించి ఇంకా తెలుసుకోవాలని ఆతృతగా ఎదురు చూస్తున్నారు కదూ, ఇక నేను మిమ్మల్ని వేచి ఉంచను, ఇప్పుడు ఆ కథని మొదలు పెడతాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి నానాసాహెబ్ పిల్ల ఇద్దరు చేరుకొని సాయి ఇంకా రాలేదా అని కంగారు పడుతూ అడుగుతారు. వెంటనే మహల్సాపతి గారు, నానాసాహెబ్జీ సాయి ఇంకా రాలేదు, మేము కూడా సాయి కోసమే ఎదురు చూస్తున్నాము అని వాళ్ళు అనగా వెంటనే పిల్లై, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమిటో, ఇప్పుడు మనం ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో కూడా నాకు అర్థం కాకుండా ఉంది. ఇక మరో కొన్ని రోజుల్లోనే మనం ఈ యొక్క సమస్యని పరిష్కరించలేకపోయినట్టయితే ఖచ్చితంగా మనకి ఇబ్బంది వచ్చి పడచ్చు. మేము మాత్రం కొద్ది రోజుల వరకు ఈ యొక్క రోడ్డు నిర్మాణ పనులని ఎలాగోలా ఆపే ప్రయత్నం చేస్తాము. ఆ భగవంతుని దయతో సాయి ఈలోగా వస్తే బాగుండు అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో హరి ఓం హరి ఓం, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఈ యొక్క రోడ్డు నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు అని కులకర్ణి సర్కార్ అలా కోపంగా అంటాడు. ఇంతలో అక్కడ ఉన్నవారంతా ఆందోళన పడుతూ అలా చూస్తూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, మీరు ఇంకా ఎంతకాలం ఆ ఫకీరు తిరిగి వస్తారని ఎదురు చూస్తారు? ఆ ఫకీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆ ఫకీరు మీకు వచ్చి ఏదో చేస్తాడు అని ఎదురు చూస్తూ ఉండడం సరి అనేది కాదు. మీరు ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు చెప్పినట్టుగా విన్నట్టయితే మీకు అన్ని మంచి పనులు జరుగుతాయి. అలా కాకుండా వ్యతిరేకంగా మీరు ఎదురు తిరిగే ప్రయత్నం చేసినట్టయితే మీకే నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఇప్పటి వరకు ఆ బైరాగి చెప్పు చేతుల్లో ఉన్నారు. అతను మిమ్మల్ని కాలాజాదు పనులు చేసి మిమ్మల్ని అతని వైపు మలుచుకొని అతనికి అనుకూలంగా మాట్లాడే ప్రయత్నం చేసేవాడు. ఇక మీకు ఎవ్వరూ అడ్డుగా నుంచునే వాళ్ళు లేరు. మీరు ఇప్పటి వరకు ఏదైతే చేశారో ఆ తప్పిదాన్ని ఇక మీదట చెయ్యకుండా మీరు అనుకూలంగా మారిపోండి, తద్వారా మీ పనులు సులభమైపోతాయి అని చెప్పి మాట్లాడగా ఇంతలో ఆ ముసలి వ్యక్తి నవ్వుతాడు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, మీరు ఇప్పటి వరకు ఏదేదో చేయాలని అనుకున్నారు, ఇక మీదట అవేమీ జరగవనేది గుర్తుపెట్టుకోండి. ఈ గ్రామంలోని ప్రజలంతా నాకు అనుకూలంగా మాట్లాడారు అంటే మీ పనులు చక్కగా జరిగేటట్టు నేను ప్రభుత్వం వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మీ సమస్యలకి పరిష్కారాలు చూపుతాను. మీ అందరూ సంతోషంగా ఉండవచ్చు. మీకు మంచిగా ఉంటుంది. అలా కాకుండా ఎదురు తిరిగే ప్రయత్నం చేసినట్టయితే ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమంలో మీ ఇల్లులు అలాగే దుకాణాలు అన్నీ పూర్తిగా ధ్వంసం అయిపోతాయి. మీరు సానుకూలంగా మారినట్టయితే మీకు కొత్త ప్రదేశంలో ఇల్లు అలాగే దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి అన్ని విధాలుగా నేనే మాట్లాడి ఇప్పిస్తాను. మీరు అంతా సంతోషంగా ఉండవచ్చు. అలా కాకుండా ఎదురు తిరిగే ప్రయత్నం చేస్తే వాళ్ళకి ఇల్లు ఉండదు, జీవితం అనేదే ఉండదు, మీకే ఇబ్బందులు వచ్చి పడతాయి. మీరు జీవితాంతం బాధలు అనుభవించాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. నేను మాత్రం మీకు సానుకూలంగా ఉన్నవారికి నేను మాట్లాడి అన్ని విధాలుగా ఇంటి నిర్మాణం అలాగే అన్నిటినీ ఏర్పాటు చేసి మీతో సంతోషంగా ఉండడానికి కావాల్సినవి అన్నిటినీ పంచుకుంటాను అనగా ఇంతలో ఆ ముసలి వ్యక్తి నవ్వగా వెంటనే పక్కనే ఉన్న సంతాజీ, సర్కార్ నేను మీతో చెప్పాను కదా షిరిడీలోనికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడు అని, అతను ఇతనే, వీళ్ళ అందరితో మాట్లాడడం కూడా మేము చూసాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఎందుకు అంతలా నవ్వుతున్నావు, అసలు ఎవరు నీవు అని చెప్పి అంటారు. ఇంతలో ఆ వ్యక్తి, చూడండి మీ మాటలు వింటుంటే నాకు నవ్వు వస్తుంది. అది ఏమిటి అంటే వీరికి మీరు అంతా చేస్తాను, వారి జీవితాలని ఉద్ధరిస్తాను అన్నట్టుగా మీరు చెప్తుంటేను మాకు అలా నవ్వు వచ్చింది అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను చెప్పిన దాంట్లో అంత హాస్యం ఏముంది, వాళ్ళకి నేను మంచి చేస్తానన్నాను, నేను మాయమాటలు చెప్పేవాడిని కాదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాడిని. ఇక్కడికి వచ్చిన అతిథులకి మేము చక్కని ఆతిథ్యం ఇవ్వడం అలవాటు. అలా కాకుండా మీరు ఇక్కడికి కొత్తగా వచ్చి ఇక్కడ ఉన్న సమస్యల్లో వేలు పెట్టి లేనిపోని చిక్కుల్లో పడడం అంత మంచిది కాదు. కాబట్టి ఈ గ్రామ అధికారిగా ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించడం నా బాధ్యత. ఇందులో నువ్వు అనవసరంగా తల దూర్చవద్దు. ఒకవేళ కాదు కూడదు అని తల దూర్చినట్టయితే నీవు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితిని నెలకొంటాయి అనగా వెంటనే అతను, నేను నా బాధ్యతని నిర్వహిస్తాను, నీవు కూడా నీ బాధ్యతని నిర్వహించాల్సి ఉంటుంది. నిజానికి మీరు ఇక్కడికి వచ్చారు ఇక్కడ ఉన్న వారందరికీ అన్ని విషయాలు తెలియపరచాలని, కానీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి మీరు ఇక్కడికి ఏ పని మీద అయితే వచ్చారో ఆ పనిని త్వరగా ముగించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. అలా కాకుండా ప్రతి దాంట్లో చేతులు పెట్టే ప్రయత్నం చేయవద్దు. ఆంగ్లేజీ ప్రభుత్వ అధికారులు రోడ్డు నిర్మాణానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు దాదాపు పూర్తి చేసేశారు. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ నేను ఒక హెచ్చరిక తెలియపరచాలనుకుంటున్నాను. మీ అందరూ నాకు అనుకూలంగా మారితే మారినట్టు, మీరు అలా కాకుండా ఆ ఫకీర్ని ఇంకా వచ్చి ఏదో సహాయం చేస్తారని మీరు ఎదురు చూస్తూ లేనిపోని అపోహలు పెట్టుకుంటే మీరే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, అన్నిటినీ కోల్పోతారు. ఇక నేను చెప్పాలనుకున్నది చెప్పాను, తర్వాత నిర్ణయాలనేవి మీకే వదిలేస్తున్నాను, హరి ఓం అని చెప్పి వారి యొక్క మనుషులతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంతలో ఆ ముసలి వ్యక్తి, చూడండి, మీరెవ్వరూ ఆందోళన పడవలసిన అవసరం లేదు, కంగారు పడవద్దు, భగవంతుడు తప్పకుండా సమయానికి అంతా మేలు జరిగేలాగా చూస్తాడు. కాబట్టి మీరు రామచంద్ర ప్రభువు మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచండి. అలాగే మీకు ఎప్పుడు సాయి చెబుతూ ఉంటారు కదా, సమయానుసారం అంతా మనకి మేలు జరుగుతుంది, శ్రద్ధ సబూరి కలిగి ఉండమని చెప్పి, మీరు కూడా అదే నమ్మకంతో వేచి ఉండండి, అంతా మంచి జరుగుతుంది. మీ అందరూ సాయి యొక్క పుట్టుక గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఇక నేను మిమ్మల్ని వేచి ఉంచను, ఆ యొక్క కథని వివరించే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అలా అందరినీ ద్వారకామాయిలో కూర్చోమని చెబుతారు. వెంటనే వాళ్ళంతా అలా సంతోషంగా చెప్పండి చెప్పండి అని ఆతృతగా అలా అడుగుతూ ఆ చుట్టూ కూర్చొని వినడానికి సిద్ధపడతారు. వెంటనే అతను ఎవరైతే బైరాగి వచ్చి ఆమెతో అలా మాట్లాడారో ఆ మాటల్ని అలా గుర్తు చేసుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది మాయి. ఆమె తన కారణంగా ఆ కుటుంబం ఎక్కడ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయోనని చెప్పి ఆమె వాటి గురించి ఆలోచిస్తూ తను తనకి బిడ్డ పుడతాడని సంతోషంగా తయారు చేసిన బట్టల్ని నమ్మకం లేక వాటిని ఒక మహిళకి ఇచ్చేస్తుంది. ఇంతలో తన యొక్క చెల్లెలు, ఏమిటక్కా ఇలా చేస్తున్నావు ఎందుకు అనగా వెంటనే ఆమె, ఏమీ లేదు, నేను ఇంకా వాటిని నా దగ్గరే ఉంచుకున్నట్టయితే లేనిపోని అపోహలు అనేవి నాకు మొదలవుతాయి, వాటిని ఉంచుకోవడం అంత సరైనది కాదు అని నా మనసుకి అనిపించింది, అందుకే వాటిని వెంటనే ఇచ్చేశాను అని బాధపడుతూ తను తిరిగి ఇంట్లోనికి వెళ్ళబోతుంది. ఇంతలో ఆమె, చూడక్క, నేను స్నానానికి వెళ్ళాలనుకుంటున్నాను, గాయత్రిని కొంత సమయం నీవు చూసుకోగలుగుతావా అని అడగ్గా వెంటనే ఆమె, లేదు లేదు, నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, అల్పాహారం కూడా సిద్ధం చేయాలి, నీవు గాయత్రిని నీ భర్తకి ఇవ్వు అని చెప్పి ఆమె ఇంట్లోనికి అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఆమె బాధపడుతూ ఉంది అనే విషయాన్ని ఈమె గ్రహిస్తుంది. తర్వాత అలా తన పడక గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఈమె వెళ్ళి, అక్క, గాయత్రిని నీవు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటావా, ఈమెకి ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగోలేదు, ఈమెకి ఇప్పుడు జాగ్రత్త చాలా అవసరం అని చెప్పి అలా ఆమెని ఇవ్వబోతుంది. వెంటనే ఆమె, లేదు లేదు, నాకు ఇప్పుడు మరో ముఖ్యమైన పని ఉంది అని చెప్పి అలా తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఆమెని ఎలాగైనా మార్చాలి అని చెప్పి నానా ప్రయత్నాలు చేస్తుంది. ఎన్ని చేసినప్పటికీ కూడాను ఆమె గాయత్రిని ముట్టుకునే ప్రయత్నం చేయదు. తన వలన గాయత్రికి ఎక్కడ ఆపద వస్తుందో, చిట్టి తల్లి ఎక్కడ బాధపడుతుందోనని దూరం దూరంగా తిరగడం మొదలు పెడుతుంది. ఇంతలో అలా హాల్లో కూర్చొని ఉండగా ఒక సమయంలో వెంటనే వచ్చి, చూడక్క గాయత్రికి కొంచెం ఈ ఉగ్గు తినిపిస్తావా అని అలా చేతికి ఇవ్వబోతుంది. వెంటనే ఆమె, లేదు నేను ఆమెకి తినిపించలేను అని చెప్పి అలా అక్కడి నుంచి ఆమె వెళ్ళబోతుంది. వెంటనే ఎందుకు ఇలా చేస్తున్నావు, నీవు గాయత్రికి పేరు పెట్టావు, అన్నీ చేశావు, కానీ ఇప్పుడు ఈమెకి ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నావు? ఎవరో ఏదో అన్నారని నీవు ఇలా మనసుని బాధ పెట్టుకుంటూ ఇలా చేయడం నాకు ఏమాత్రం సరి అయింది అనిపించడం లేదు అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అలా ఇంట్లోని మగవారు ఇద్దరూ వస్తారు. వెంటనే అలా ఆమె, నీకు గాయత్రి అంటే ఇష్టం లేదా అని అడుగుతుంది. వెంటనే ఆమె, నాకు గాయత్రి అంటే ఇష్టమే, కానీ నాకు ఉన్న ఈ యొక్క పేరు వల్ల ఆమెకి ఎక్కడ ఇబ్బంది వచ్చి పడుతుందో, ఆమె నా కారణంగా జీవితంలో భవిష్యత్తులో ఎక్కడ మాటలు పడాల్సి వస్తాయో, నా యొక్క దురదృష్టం ఆమెకి ఎక్కడ అంటుకుంటుందోనని నేను ఆమెకి దూరంగా ఉండాలనుకుంటున్నాను. ఈ సమాజంలోని వారంతా నన్ను గొడ్రాలు అని, పిల్లలు కనలేనని అందరూ అవమానిస్తున్నారు. అటువంటి నాకు ఉన్న చెడ్డ పేరు ఈ చిన్ని పాపకి అంటుకోకూడదు, ఆమె మీద ఎటువంటి మచ్చ పడకూడదని నేను ఇలా దూరంగా ఉంటున్నాను అనగా వెంటనే భర్త, ఎందుకు నీవు చుట్టూ ఉండేవారి సూటిపోటి మాటల్ని అంతగా పట్టించుకుంటున్నావు, వదిలేయచ్చు కదా అని అంటారు. వెంటనే మరిది కూడా, హా వాళ్ళెవరో అన్నారని మీరు ఇంట్లో ఇలా చేయడం సరైనది కాదు అని అంటారు. వాళ్ళ అందరూ ఎంత నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఆమె మనసు అలా బాధపడుతూనే ఉంటుంది. ఇంతలో ఆమె, మీ అందరూ ఎంత చెప్పినా కూడా చుట్టూ ఉండే ప్రజలు నన్ను సాధారణంగా చూస్తారా? లేదు కదా. వాళ్ళ అందరూ అనే సూటిపోటి మాటలు నన్నేమైనా చక్కని ప్రదేశానికి తీసుకువెళ్తాయా? లేదు కదా. నాకు బిడ్డను జన్మించేలాగా చేస్తాయా? లేదు కదా. నేను బాధ అనుభవించాల్సిందే కదా అని ఆమె బాధపడుతూ పొయ్యి దగ్గర కూర్చొని పాలు కాసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆమెకి ఆ బైరాగి మాట్లాడిన మాటలు మరలా మరలా గుర్తు వస్తూనే ఉంటాయి. నీకు ఈ ఇంట్లో ఎన్నో ఇబ్బందులు వచ్చి పడతాయి, నీ కారణంగా ఈ ఇల్లు లేనిపోని బాధల్ని అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి, సుఖ సంతోషాలన్నీ దూరం అయిపోతాయి అని అలా చెప్పిన మాటలు గుర్తు వస్తూ ఉండగా పాలు ఒక్కసారిగా పొంగడం కనిపిస్తుంది. వెంటనే ఆమె వాటిని మర్చిపోయి చేతులతో అమాంతం పట్టుకుంటుంది. చేతులు బాగా కాలి చాలా పెద్దగా అమ్మ అని అరుస్తుంది. ఇంతలో భర్త అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఆమెకి సహాయం చేయాలని వెంటనే ఒక మూకుల్లో నీరు తీసుకొని, ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంటున్నావు, అసలు చూడు ఎలా కాలాయో అని చెప్పి నీటిలో చేతుల్ని పెట్టించి, చూడు మాయి, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, నీవు చుట్టూ ఉండే సమాజంలోని ప్రజలు అనే మాటల్ని పట్టించుకొని బాధపడుతూ ఇంట్లోని వారిని కూడా బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఒప్పుకుంటాను, కొన్ని జీవితాల్లో కొన్ని అనుకోని సంఘటనలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనం అలా దిగమింగుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి. ఎదురు చూస్తూ ఉండాలి మంచి రోజుల కోసం. అంతేకాని ఇలా బాధపడకూడదు. నువ్వు ఎప్పుడు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన సందర్భమే లేదు. నీవు వాళ్ళ అందరు మాటలు విని ఇంట్లోని పనులు చేస్తూ నిన్ను నీవు బాధ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఇది ఏమాత్రం సరి అయినది కాదు. ఇంకా న్యాయం జరగరానిది పెద్దది ఎక్కడైనా జరిగి ఉన్నట్టయితే ఇప్పుడు ఏమై ఉండేది? ఆ భగవంతుడు నీకు తప్పకుండా సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకటి చెప్పనా, నీవు ఇలా అనవసరంగా ఎక్కువ సమయం ఆలోచించి బాధపడడం అంత మంచిది కాదు. ఏదేమైనా కూడా అంతా భగవంతుడు మన మంచి కోసమే చేస్తాడు అనే విషయాన్ని నీవు గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీవు ఇంతలా బాధపడినంత మాత్రాన నీవు లేని దాన్ని తీసుకొచ్చుకోగలుగుతావా? ఉన్నదాన్ని పోగొట్టుకోగలుగుతావా? నీ కుటుంబం నీకు ఎంతగానో సహాయం చేస్తుంది. అటువంటప్పుడు ఈ కుటుంబానికి నీవు అండగా ఉండాల్సి ఉంటుంది. ఈ కుటుంబం నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తుంది. నీవు కూడా నీ మనసుని మార్చుకునే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీకు అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. నీవు ఇంకా ఇలాగే బాధపడుతూ ఉన్నట్టయితే లేనిపోని ఇబ్బందులు అనేవి ఎదుర్కొని తర్వాత జీవితంలో నీవు ఇంకా ఎక్కువ సమస్యల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అనేవి నెలకొంటాయి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అదేవిధంగా మన సమస్యకి కూడా పరిష్కారం ఉంటుంది. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మన జీవితంలో మంచిని నెలకొల్పుతాయి. ఇప్పుడు నీవు ఇంతగా నిన్ను బాధ పెట్టుకుంటున్నావు, అది సరైనది కాదు. ఒకసారి ఆలోచించు, నీ యొక్క మనసుని మార్చుకునే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా అంతా మంచి జరుగుతుంది అనగా వెంటనే ఆమె, హా, మీరు చెప్పింది నిజం. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. నేను కూడా ఈ సమస్యకి పరిష్కారాన్ని వెతుకుతాను. ఖచ్చితంగా ఈ సమస్యని అంతం చేసి తీరుతాను అని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.